హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీ అందరికీ ఒక మంచి అండ్ ఇంపార్టెంట్ టిప్ చెప్పబోతున్నానండి. వీడియో కంపల్సరీ నచ్చుతుంది, కానీ చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లైట్ వెయిట్ శారీస్కి మనం ప్లేట్స్ వేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రాదండి. ఒక్కొక్కసారి ఇలా ఈ ఫ్యాబ్రిక్ అనేది బయటే ఉండిపోతుంది, లైనింగ్ మాత్రమే ప్లేట్ వేసేటప్పుడు అది కుడతాము, ఇది మిగిలిపోతూ ఉంటుంది. అలా వెళ్ళకుండా అలా అయినప్పుడు ఏం చేయాలంటే, అయితే ఇలా మనం టక్ పాయింట్ ఇస్తాం కదా, అలాంటప్పుడు మిడిల్లో సెంటర్ పాయింట్కి ఇలా స్ట్రేట్గా స్టిచ్చింగ్ వేసేసి మళ్ళీ ఇక్కడ వరకు వేసి రివర్స్ వచ్చేయండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా పట్టేసుకొని స్ట్రేట్గా ఈ దారాన్ని ఈ కుట్టును బేస్ చేసుకుంటూ స్ట్రేట్గా పట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వేసేయండి. ఓకేనా, వేసి చూపిస్తాను నేను. చూడండి, ఇప్పుడు స్టిచ్ చేస్తాను నేను. ఇలా స్ట్రేట్గా మనం స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత ఈ స్టిచ్చింగ్ని ఇలా స్ట్రేట్గా పట్టేసుకోండి. ఓకే, ఈ కుట్టు ఎక్కడైతే మనం మిడిల్లో వేసామో ఇలా పట్టేసుకొని ఇక్కడ మనం కచ్చకాస్ అయితే ఆల్రెడీ ఇచ్చేసుకుంటాం కదండి, ఈ కచ్చకాస్ ఇచ్చే అలవాటు అనేది చేసేసుకోండి. అండ్ రాని వాళ్ళ కోసము అండ్ కొత్తగా ఇలాంటి క్లాత్ ఉంటే అలా మిస్టేక్స్ అయిన వాళ్ళ కోసం మంచి బెస్ట్ టిప్ అండి. మనం ఈ కచ్చకా పెడతాం కదా, ఈ స్ట్రేట్గా ఇలా స్టిచ్ని ఇలా పట్టేసుకొని ఈ కచ్చకా దగ్గర నుంచి ఇలా జస్ట్ మనం కుట్టిన దారాన్ని మాత్రమే స్టిచ్ కుట్టు అయితే ఏది ఉంటుందో దాన్ని ఇలా స్ట్రేట్గా అనేసేయండి, అనేసి కుట్టేసేయండి. అండ్ ప్లేట్లు కుట్టేటప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా దారాన్ని వదిలిపెట్టాలండి, లేదంటే ప్లేట్స్ అనేటివి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా, చూడండి ఎక్కడ కూడా క్లాత్ అనేది రాలేదండి, సమానంగా పట్టేసుకుంది. చూసారా, ఇదండి మనం నార్మల్ క్లాత్కి అయితే ప్లేట్ వేసుకునే విధానం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thanks for the watching my video.